వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. constipation అండి, మలబద్ధకం. పేరులోనే బద్ధకం. మనం మార్నింగ్ లేచిన వెంటనే బద్దకిచ్చి వెళ్లకుండా ఈవినింగ్ వెళ్దాంలే, రేపు వెళ్దాంలే, ఎల్లుండి వెళ్దాంలే అనుకుంటాం కదా. సో ఆ బద్దకించడం వల్లే వస్తాయి మలబద్ధక సమస్యలు. అసలు మలబద్ధక సమస్య వస్తే ఎన్ని రకాల కాంప్లికేటెడ్ డిసీజెస్ వస్తాయి తెలుసా? మనం ఎవ్రీడే మోషన్కి వెళ్ళలేదు అనుకోండి, ఎగ్జాంపుల్ మార్నింగ్ మార్నింగే లేచిన వెంటనే బెడ్ దిగిన వెంటనే కొంతమందికి వాటర్ ఇంత తాగి అలవాటు చేసుకుంటారు. అలా కాకుండా లేచిన వెంటనే బెడ్ దిగి మోషన్కి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిన వాళ్ళు చాలా హెల్తీ పర్సన్స్ అంటాను నేను. అలా కాకుండా లేట్గా పడుకుంటామా, లేట్గా లెగుస్తామా, పని తొందరగా వెళ్ళాలా, పిల్లలు స్కూల్ తొందరగా వెళ్ళాలా, మనం ఈజీగా పోస్ట్ పోన్ ఏం చేయగలుగుతాం మోషన్నే. ఈ ఈవినింగ్ వెళ్దాంలే, రేపు వెళ్దాంలే, అలా పోస్ట్ పోన్ చేస్తాం కదా. అప్పుడు ఏమవుతుంది, next day morning heavy freshness ఉండదు బాడీలో, పొట్టంతా బ్లోటెడ్గా ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా తిన్నామనుకోండి, ఆ బ్లోట్నెస్ ఎక్కువ ఉండడం వల్ల గ్యాస్ రిలీజ్ అవుతూ ఉంటుంది, కడుపులో అదొక కైండ్ ఆఫ్ మంట పుడుతూ ఉంటుంది. ఎందుకు ఇవన్నీ వస్తాయంటే మనం ఈ సమస్యలన్నింటికి మెడిసిన్స్ వేసుకుంటూ ఉంటాం. అసలు సమస్య స్టార్ట్ అయిందే మార్నింగ్ మోషన్కి వెళ్ళకపోవడం వలన ఒక చిన్న విషయాన్ని మర్చిపోతాం మనం. పిల్లల్లో ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో మా పిల్లోడు వన్ వీక్ అయింది మోషన్కి వెళ్ళి, లేదంటే మా పిల్లలకి పింపుల్స్ ఉన్నాయని వస్తుంటారు, హెయిర్ ఫాల్ వస్తుందని వస్తుంటారు. సో రకరకాల కంప్లైంట్స్ వస్తే నేను ఫస్ట్ ఏం అడుగుతానంటే, మీ పిల్లోడు మోషన్కి వెళ్ళి ఎంతసేపు అయిందా, ఎన్ని రోజులు అయిందంటే, ఆ మేడం గమనించలేదు మేడం, నాలుగైదు రోజులు అయింది మోషన్కి వెళ్ళి అంటుంటారు. సో ప్రత్యేకంగా గమనించాల్సింది ఏంటంటే పిల్లలు ప్రాపర్ మోషన్కి వెళ్తే వాళ్ళు హెల్తీగా ఉంటారు. కాబట్టి మనము ఈ constipation ఎప్పుడైతే వస్తుందో, రెగ్యులర్గా వెళ్ళకుండా ఇర్రెగ్యులర్గా వెళ్ళడము, టైట్గా వెళ్ళడము, లేదంటే మోషన్ నుంచి బ్లడ్ పడడం, లేదంటే ఫిస్టులా లాగా ఫామ్ అయ్యి రావడం, ఇవన్నీ ఒకరోజు పెద్ద ప్రాబ్లం కొలన్ క్యాన్సర్స్ వరకు వెళ్తాయి. క్రానిక్, అది లాస్ట్ స్టేజ్లో అండి. స్టార్టింగ్లో మనం రెగ్యులర్గా మోషన్కి వెళ్తే సరిపోతుంది. సో మేము ఏం ట్రై చేసినా, మేము తొందరగా లెగుస్తున్నాం, ట్రై చేస్తున్నాం, మోషన్ అవ్వట్లేదంటే బెస్ట్ రెమెడీ బెండకాయ. బెండకాయ అద్భుతంగా పనిచేస్తుందండి, స్పెషల్లీ ఈ సీజన్లో, మన వర్షాకాలంలో కానీ వింటర్ సీజన్లో కానీ చాలామంది constipation ఉంటుంది మనకి. చాలా వరకు ఆ ప్రాబ్లం రాకుండా అంటే బెండకాయ సింపుల్ అంతే. ఒక బెండకాయ నాలుగైదు ముక్కల్లా కట్ చేసి రాత్రి పూట నానబెట్టేయాలి. మార్నింగ్ లేచాక దాన్ని గోరువెచ్చగా వేడి చేసుకొని ఆ బెండకాయలు తీసుకొని ఆ వాటర్ని తాగేసేయండి. సాఫీగా లూబ్రికేటెడ్గా ఉంటుంది, ఆ డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, స్టమక్ వాల్ని ప్రొటెక్ట్ చేస్తుంది, గ్యాస్ట్రైటిస్ మొత్తం క్లియర్ చేసేస్తుంది. స్పెషల్లీ మోషన్ సాఫ్ అయిపోతుంది. ఒక మోషన్ సాఫ్ అయితే గ్యాస్ట్రైటిస్ రాదు, హెవీనెస్ రాదు, బరువు పెరగము, స్కిన్ చాలా గ్లో వస్తుంది, హెయిర్ కూడా చాలా షైనీగా ఉంటుంది. ఎప్పుడు ప్రతిరోజు మోషన్కి వెళ్తే. సో సింపుల్ టెక్నిక్స్ అంతే. మనము ఓ భారీగా ఇవి అవి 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 అన్నీ ఫాలో అవుతుంటాం. సింపుల్ కొన్ని కొన్ని జామకాయలు రోజుకు రెండు తినాలి, బీట్రూట్ను కూడా వారంలో రెండు మూడు సార్లు కర్రీలాగా వాడాలి, పాలకూర, మునగాకు, మెంతి కూరని ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అండ్ జామకాయ కూడా అద్భుతమైన ఫ్రూట్ constipation కి. ప్రతిరోజు రెండు జామకాయలు తీసుకోవడం. And throughout the day water ఎంత తాగుతున్నారు కూడా చాలా ఇంపార్టెంట్. మనం త్రూఅవుట్ the day ఈ ఈ మామూలుగా ఈ ఈ ప్రాబ్లం వాళ్ళని అడిగితే రెండు లీటర్లు ఒక లీటర్ అంటుంటారు. అట్లా కాదు, throughout the day three and half litre ఒకటేసారి కాకుండా కొద్ది కొద్దిగా డివైడ్ చేసుకొని three and half litre day మొత్తం డే మొత్తం ఫినిష్ అయ్యేటప్పుడు at least three and half to four litres water తాగాలి. వాటర్ తాగి మోర్ ఫైబర్ ఉన్న ఫుడ్ తీసుకొని జంక్ ఫుడ్స్కి ఆల్మోస్ట్ దూరంగా ఉండాలండి. జంక్ ఫుడ్స్ అంటే మనం తాగే పెప్సీలు, కూల్ డ్రింక్లు, ఇవి అవి చిప్స్ అవన్నీ. మ్యాక్సిమం constipation పిల్లల్లో అధికంగా ఉంది కాబట్టి పిల్లల్లోనే ఎందుకు వస్తుందంటే వాళ్ళు జంక్ ఫుడ్స్ ఎక్కువ తింటారు పెద్దవాళ్ళకన్నా కూడా. దయచేసి పిల్లలకి జంక్ ఫుడ్స్ ఇవ్వకండి. constipation లీడ్స్ టు చాలా కంప్లైంట్స్. పిల్లల్లో హెయిర్ ఫాల్ అనేది అధికంగా అయిపోయింది. వాళ్ళు ఒక రక ఎన్నో రకాల షాంపూలు, ఎన్నో రకాల ఆయిల్స్ వాడుతున్నారు, కానీ వాళ్ళకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వట్లేదు. పింపుల్స్ వచ్చేస్తున్నాయి, బాడీ అంతా డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ వస్తుంది. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఓన్లీ because proper మోషన్కి వెళ్ళకపోతే. మీరు బాగా గమనించి చూడండి, రెగ్యులర్గా మోషన్కి వెళ్ళని పిల్లలు, లేదంటే ఒక పదహైదు ఇరవై నిమిషాలు మోషన్ వాష్రూమ్కి వెళ్తారు కానీ మోషన్కి అవ్వక అలా టైం స్పెండ్ చేసి మొబైల్ తీసుకెళ్తారు ఈ మధ్య పిల్లలు. మరి ఇవన్నీ అన్హెల్దీ ప్రాసెస్లు. యాజ్ ఎ పేరెంట్స్ మనం గమనించి కంపల్సరీ వాళ్ళకి ఇలాంటి ఫుడ్స్, మంచిగా ఫుడ్, మనకి ఫ్రెష్ ఫుడ్ ఏంటి, అన్హెల్దీ ఫుడ్ అంటే మనకు తెలుసు. సో అన్హెల్దీస్ అన్నీ ఆపేసి పిల్లలతో పాటు మనం కూడా, పెద్దవాళ్ళు కూడా మంచి టైంకి ఫుడ్ తినడం, వాటర్ ప్రాపర్గా తీసుకోవడం, పొద్దున్న లేచకు ఒక్క వన్ అవర్ యోగా చేయించడం అండి. One hour yoga beautiful thing. Motion problem రాదు, ఫేస్ హెల్తీగా ఉంటుంది, బాడీ యాక్టివ్గా ఉంటుంది, వెయిట్ ఉండదు, and throughout the day body మంచిగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఎప్పుడు మార్నింగ్ మోషన్కి వెళ్ళి వచ్చిన వెంటనే మనం యోగా చేసుకోవాలి. చెప్పడానికి ఈజీగానే ఉంటాయి, మనం చేయడానికి చాలా కష్టం. అంటే హెల్త్ కూడా అలాగే పాడవుతుంది ఖచ్చితంగా. హెల్త్ పాడైతే ఆ ఇబ్బంది మనం తట్టుకోలేం. అదేదో మనం ముందు నుంచి కొద్ది జాగ్రత్త పడితే సరిపోతుంది. హెల్తీగా ఉండడం చాలా ఈజీ అండి. ఒకటి ఒక రెండు రోజులు కష్టం హెల్తీ ప్రాసెస్లు అన్నీ ఫాలో, ఎందుకంటే అన్హెల్తీ ప్రాసెస్లో వెళ్తున్నాం కదా. హెల్తీ ప్రాసెస్లో వెళ్ళడానికి కొద్ది కష్టం అనిపిస్తుంది, కానీ చేస్తూ ఉంటే బాడీ యాక్టివ్గా ఉండడం వల్ల ఎంత ఫ్రీగా ఉంటుందంటే అంత ఫ్రీగా ఉంటుంది. సో కాబట్టి constipation అనేది పెద్ద విపరీతమైన ప్రాబ్లం ఏం కాదు. మనం ఎక్కడో ఫుడ్లో ఎక్కడో జాగ్రత్తలు తీసుకోవట్లేదు, నీళ్ళు సరిగా తాగట్లేదు, మేబీ లేట్గా పడుకుంటున్నాము, కావాలని నేనే పోస్ట్ పోన్ చేస్తున్నాను. ఇవన్నీ చిన్న చిన్న కరెక్షన్స్ నేను కరెక్ట్ చేసుకుంటే అసలు ఈ ప్రాబ్లం ఉండదు. ప్రతిరోజు వన్ అవర్ యోగా చేసుకోవాలి, వాటర్ ప్రాపర్గా తాగాలి, ఖచ్చితంగా ఈ constipation ప్రాబ్లం అసలు రాదు, ఉన్నా వెళ్ళిపోతుంది అంతే. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.